ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులందరూ కూడా నమస్కారం అండి. ఈ వీడియోలో మనకి టాప్ హెవీ సైజు కలిగిన ముర్రా బన్నీ బూరి గేదెలు అమ్మడానికి అందుబాటులో ఉన్నాయి భయ్య. అన్నీ కూడా మనకి ఇక్కడ ఫస్ట్, సెకండ్, థర్డ్ ఈత గేదెలు ఇక్కడ మనకి అమ్మడానికి అందుబాటులో ఉంటాయండి. మీకు పాడి గేదెలు కావాలన్నా అవైలబుల్లో ఉంటాయి. అదేవిధంగా మీకు సుడి గేదెలు కావాలన్నా కూడా మనకి అమ్మడానికి అందుబాటులో ఉంటాయి. మనకి ఇక్కడ 95,000 నుంచి 1,50,000, 1,60,000 వరకు ఈ యొక్క గేదెల రేట్లు అయితే ఉంటాయండి. అదేవిధంగా పాలు చూసుకుంటే 10 నుంచి 20 లీటర్లు భయ్య. కొత్తగా రెండు డైరీ ఫామ్ పెట్టుకోవాలంటే కొత్త ఇట్లా డైరీ ఫామ్ స్టార్ట్ చేసుకోవాలి, ఎన్ని గేదెలతో స్టార్ట్ చేసుకుంటే బాగుంటుంది, ఆ యొక్క మెయింటెనెన్స్ కానీ ముఖ్యంగా పాలు తగ్గకుండా ఉండడానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ఫీడ్ మనం వాడాలి, ఇలా ప్రతి ఒక్క విషయం కూడా మీకు డైరీ ఫామ్ వాళ్ళే దగ్గరుండి చెప్పడం అయితే జరుగుతుందండి. డైరీ ఫామ్ అడ్రస్ చూసుకుంటే తూర్పు డిస్ట్రిక్ట్ రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. మన డైరీ ఫామ్ పేరు వచ్చేసి అనిల్ డైరీ ఫామ్. అనిల్ అన్న డైరీ ఫామ్ నుంచి మనం వీడియోలు అయితే అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది భయ్య. 365 రోజులు కూడా అన్న ఫామ్లో అయితే గేదెలు అయితే అమ్మడానికి అందుబాటులో ఉంటాయి. మనకి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎక్కడైనా సరే ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్లో ఉందండి. live milking ఉంటుంది. 3 పూట్ల దగ్గరుండి మీరు పాలు చూసుకొని ఓకే అనుకున్న తర్వాతనే ఆ యొక్క గేదె రేట్ అనేది కూడా మనం మాట్లాడుకొని తీసుకోవచ్చు అండి. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా మీరు వీడియో కాల్ రూపంలో కూడా మీరు డైరెక్ట్ వీడియో కాల్ చేసి కూడా ప్రజెంట్ అక్కడ ఎన్ని గేదెలు ఉన్నాయి, వాటి యొక్క ధరలు ఎట్లా అనేది కూడా మీరు వీడియో కాల్లో కూడా తెలుసుకునే అవకాశం అయితే ఉందండి. ఇంకెవరైనా కొత్తగా స్టార్ట్ చేసుకునే వాళ్ళు, చూసుకునే వాళ్ళు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ పైన అన్న నెంబర్ అయితే ఇవ్వడం జరిగిందండి. మీరు ఎక్కడి నుంచి డైరెక్ట్ అన్నకు కాల్ చేసి మాట్లాడుకొని తీసుకోవచ్చు. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నా కూడా దయచేసి మన ఛానల్ని ఫాలో చేయండి అన్న.